Audio Jungle.
Music up చేయండి, మ్యూజిక్. డేరింగ్ డాషింగ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పేర్ల పార్థసారథి రెడ్డి గారు, అలాగే వేంపల్లి మండల ఇన్ఛార్జ్ రఘునాథ్ రెడ్డి గారిని, అలాగే దయచేసి గంగరాజు గారు వచ్చిన అతిథులకు పుష్పగుచ్చాలు ఇచ్చి ఆహ్వానం పలుకుతున్నారు. ముఖ్యంగా రఘునాథ్ని, అలాగే మన హెచ్ఎల్సి చైర్మన్ అయినటువంటి జోగిరెడ్డి గారిని, పులివెందుల మున్సిపల్ అభ్యర్థి అయినటువంటి మధుసూదన్ రెడ్డి, వెంకటరామరెడ్డి, అలాగే లింగాల మండల సంజీవ్ రెడ్డిని గారిని, పోరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, పొందూరు ఇన్ఛార్జ్ శివమోహన్ రెడ్డి అన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే పులివెందుల పట్టణ మాజీ అధ్యక్షులు, ప్రజెంట్ అధ్యక్షులేమో అన్నారెడ్డి వరప్రసాద్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. సింగిల్ విండో చైర్మన్ అయినటువంటి అలాగే లేదో దయచేసి అన్యోన్యంగా భావించకుంటే మన సీనియర్ నాయకులు ఎవరన్నా ఉంటే స్టేజ్ శ్రేయోభిలాషి అయినటువంటి దేవర్ల చంద్రశేఖర్ రెడ్డి అంటే దిల్మాంగే, దిల్మాంగే అనే పేరు ఇతనికి ప్రతి ఒక్క మనిషికి ఆప్యాయంగాను అనురాగంగాను పలకరిస్తాడు కాబట్టి అతనిది దిల్మాంగే అంటేనే వైసీపీ నుండి తెలుగుదేశం పార్టీలో ఆయనతో పాటు ఆయన శ్రేయోభిలాషులు ఈ రోజు చేరుతున్న శుభ సందర్భంగా మనం ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ మధ్య కాలంలో వేంపల్లి మండలం యొక్క ప్రభుత్వ కార్యక్రమాలను ఆకర్షితులై తెలుగుదేశం పార్టీలో చేరుతున్న శుభ సందర్భంగా వీళ్ళు రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీలో చేరతారు. ఇక గతంలో వైసీపీ పాలన మనం అందరం చూసినాం. జగన్ కు ఒక ఛాన్స్ అనే కొద్దీ అందరం చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ పథకాలు ఇస్తూ అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఎక్కువ చేస్తూ ప్రతి ఒక్కరికి ప్రతి ఏదో ఒక రూపంలో సాయం చేస్తూ మనకు ఓడిపోతామని తెలిసినా కూడా 1,00,000 పైగా మెజార్టీ వస్తున్న వైసీపీని 60,000కు తగ్గించినటువంటి ఘనత మన మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డికి దక్కుతుంది. అలాగే మన కడపలో పోటీ చేయించి ఎమ్మెల్యేగా గెలిపించుకున్నటువంటి ఘనత రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో తప్పకుండా తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి పాటుపడి తెలుగుదేశం పార్టీని విజయపంథంలో నడిపిస్తే మన వేంపల్లి మండలం కాదు, పులివెందుల నియోజకవర్గమే సస్యశ్యామలమవుతుందని మరొక్కసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఇప్పుడు దయచేసి వచ్చే వాళ్ళు తెలుగుదేశం పార్టీలో చేరే వాళ్ళు ఈ పక్కకు రావాల్సిందిగా కోరుచున్నాము. రెండోది,
సెలవు పక్కన సెలవు పక్కన నువ్వు.
ఒక్కొక్కరికి కండువాలు వేసి, అలాగే తాళపల్లి నుండి అల్తాఫ్ యొక్క స్నేహితులు ఒక పక్కకు రావాల్సిందిగా కోరుచున్నాను. అల్తాఫ్ తర్వాత పుల్లయ్య తోటకు సంబంధించిన నాయకులందరూ వరుసగా రావాలి. పుల్లయ్య తోటకు సంబంధించిన ఇట్లనే కొన్ని పక్కకు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు వైఎస్ఆర్ లో మొన్న చేరి మళ్ళా తెలుగుదేశం పార్టీ ఆకర్షితుడై వస్తున్నటువంటి మహమ్మద్ గౌస్ గారిని కూడా కండువా వేయించుకోవాల్సిందిగా కోరుచున్నాను.
తెలుగుదేశం జెండా చేతబట్టినాడు లోకేశన్న కదిలి వస్తున్నాడు.
తాళ్లపల్లికి చెందిన అల్తాఫ్.
తెలుగుదేశం జెండా జెండై సమరభేరికి సంసిద్ధం. ఈ అక్రమార్కుల నుండి ప్రజలకు విముక్తులను చేద్దాం. చంద్రన్న పాలనే.
బీటెక్ నెక్స్ట్ కనుక ప్రతి ఒక్క ఎలక్షన్లో కానీ ఏదైనా కానీ మనం సపోర్ట్ చేసి గెలిపించే బాధ్యత మన అందరిది, నాది కూడా ఉంటుంది సపోర్ట్గా. ఎందుకంటే బీటెక్ నమ్మి నేను చేరుతాను ఈరోజు. కాబట్టి ప్రజలకు అందరికీ న్యాయం జరగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఎన్ని ఒత్తిళ్లు పెట్టినా తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో వచ్చిన చంద్రశేఖర్ రెడ్డిని అభినందిస్తూ.
దేవల్ల చంద్రశేఖర్ రెడ్డి నా పేరు. ఈరోజు నేను టీడీపీలోకి చేరడం కారణంగా నాకు వైసీపీలో కొన్ని కార్యకర్తలు మామూలుగా పట్టించుకోకపోవడంతో ఎప్పటికైనా మనకు టీడీపీ న్యాయం చేస్తారని చెప్పేసి బీటెక్ ఆదాయంలో కొన్ని నాకు న్యాయం చేసిన నా తరపున చేరిన వాళ్ళకు కనుక బీటెక్ అన్న భరోసా ఇచ్చినాడు. వాళ్ళు నేను కనుక నాకు నాయకత్వం ఏదైనా కానీ ఇస్తే నేను కనుక వాళ్ళ పిల్లలకు కానీ ప్రజలకు కానీ న్యాయం చేయగలుగుతా.
ఎంతమంది చేరారు?
300 మంది చేరినారు ఇప్పటికి నా తరపున. ఇంకా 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 పైన ఇంకా ఎలక్షన్లు వచ్చే మూమెంట్లో ఇంకా మారుతారు. అభివృద్ధిగా ఇంకా టీడీపీ ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇంకా మనకి ప్రజలు నన్ను ఒకనే కాదు, దేశవ్యాప్తంగా మన చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ బాబు కానీ మొత్తం మనకి ఆయన పవన్ కళ్యాణ్, మాజీ డిప్యూటీ సీఎం కానీ అందరికీ బాగా నాయకత్వంగా అందరూ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ ప్రజలు వాళ్ళని నమ్ముకొని చేరడం ఈరోజు మొదలైంది.
ఓకే, అంతే.